నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణంలోని ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ప్రముఖ కిడ్నీ వైద్య నిపుణురాలు డాక్టర్ గీతాంజలి నరేష్ చే ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మార్చ్ 13 కిడ్నీ డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే రానున్న వేసవిలో అందరూ ఎండలలో ఎక్కువగా తిరగడం వలన శరీరం డీహైడ్రేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పలు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ వేసవిలో శీతల పానీయాలు కాకుండా కొబ్బరి నీళ్లు, నిమ్మరసం లాంటివి సేవించాలని అన్నారు.
యాంజియో చేయించారా? ఆస్పిరిన్ వాడుతున్నారా? ఆస్పిరిన్ 75 mg క్లోపిడోగ్రెల్ కానీ ఏది వాడట్లేదు అసలు? యాంజియో ఎక్కడ చేయించారు? నమస్కారం, నా పేరు డాక్టర్ గీతాంజలి నరేష్. నా పేరు గీతాంజలి నరేష్. నేను హన్మకొండలో ఉన్న అంజలి కిడ్నీ కేర్ హాస్పిటల్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మనం ఆదిత్య హాస్పిటల్లో ఈరోజు కిడ్నీకి సంబంధించిన క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఇది ఎందుకు నిర్వహిస్తున్నామంటే మార్చ్ మంత్ మొత్తం అనేది కిడ్నీకి సంబంధించిన మంత్. అలాగే మార్చ్ 13th రోజు మనం వరల్డ్ కిడ్నీ డేని జరుపుకుంటున్నాం. స్పెషల్గా దీని మోటో ఏంటంటే చాలామంది స్పెషల్లీ మన జమ్మికుంట ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాటర్ అమౌంట్ తక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ రావడం, ఆ స్టోన్స్ వల్ల కిడ్నీలు అనేది పనితనం తగ్గిపోవడం, స్పెషల్లీ షుగర్ ఉన్న పేషెంట్స్కి కిడ్నీలో ఇన్ఫెక్షన్స్ రావడం, ఇది చాలా వరకు గమనించాను నేను ఇక్కడ. సో దాన్ని ఉద్దేశించి దాన్ని మనసులో పెట్టుకొని మనం ఇక్కడ ఉన్న ప్రజలకి స్క్రీనింగ్, అల్ట్రాసౌండ్ స్క్రీనింగ్ ద్వారా ఏమైనా స్టోన్స్ ఉన్నాయా, అంతేకాకుండా urine test, creatinine test, sugar test ఉచితంగా ఇక్కడ వీళ్ళకి సేవలు అందిస్తూ ఏదైనా షుగర్ ఉందా, లేదు అంటే క్రియాటిన్ ఏమైనా ఎక్కువగా ఉందా, కిడ్నీల పనితనం అనేది తగ్గిందా అనేది మనం స్క్రీనింగ్ చేస్తున్నాం. అందుకని ఇక్కడ ఈరోజు ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఆదిత్య హాస్పిటల్కు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్లో మనం డిహైడ్రేషన్ అనేది ఎక్కువగా అవుతుంది అన్నట్టు. ఎంత వాటర్ తీసుకున్నా కూడా మనకి డిహైడ్రేషన్ ఎండ వేడి వల్ల అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అందరూ కొంచెం ఎండకి ఎక్స్పోజ్ కాకుండా కనీసం 3 నుంచి 4 లీటర్లు అనేది తీసుకోవాలి. దాంతోపాటు ఎక్కువగా ఫ్రూట్స్ కానీ లేకపోతే జ్యూసెస్ కానీ అలా అని చెప్పేసి మళ్ళీ మనము కూల్ డ్రింక్స్ అవి ఇవి మాత్రం అవాయిడ్ చేయాలి. వాటి వల్ల డిహైడ్రేషన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా స్పెషల్లీ కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం తీసుకోవడం వల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉండే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. దానితో పాటు ఒకవేళ స్టోన్స్ వచ్చినా కూడా వాటి సైజు పెరగకుండా అవి మూత్రంలో పడిపోయేలాగా మనకి ఇవి తోడ్పడతాయి.